హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, sir group two cut off ఇప్పుడు ఎంత ఉంది సార్ అనేసి చెప్తున్నారు. ఇప్పుడు వరకు గ్రూప్ టూ ఫోర్త్ స్పెల్ సంబంధించినటువంటి లిస్ట్ అయితే నడుస్తుందండి. ఇక్కడ చూడొచ్చు, ఫోర్త్ స్పెల్ లిస్ట్ ఇరవై మూడో తారీఖు ఇరవై నాలుగో తారీఖు వెరిఫికేషన్ డేట్స్ ఇచ్చారు. వాళ్ళకి సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబర్ ఇచ్చారు. అదేవిధంగా రిజర్వ్ డేను ట్వంటీ ఫిఫ్త్గా ప్రకటించారు. అయితే ప్రజెంట్గా ఉన్నటువంటి ఈ ఫోర్ లిస్టులలో బాటమ్గా ఎంతగా ఉన్నది, ఇప్పుడు ప్రస్తుతం కట్ ఆఫ్ ఎంత ఉన్నది, మరి కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్ ఎంత ఉంది, ఓపెన్ కట్ ఆఫ్ ఎంత వరకు కట్ అయింది సార్ అనేసి ఇలా చాలామంది డౌట్స్ అండి. సో వారి క్లారిఫికేషన్ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది సార్. యాక్చువల్గా TGPSC గ్రూప్ టూ సంబంధించినటువంటి కట్ ఆఫ్ మనం చెప్పిన దానికి దాదాపుగా ఈక్వల్ వచ్చినాయండి. గతంలో మనము ఎగ్జామ్స్ తర్వాత చెప్పాం, దాదాపుగా ఈక్వల్గా వచ్చినాయి. సో ఇప్పుడు చెప్పుకున్నట్లయితే ఓపెన్ కట్ ఆఫ్ ఎంత వరకు కట్ అయిందంటే ఫోర్ హండ్రెడ్ ప్లస్ కట్ అయిందండి. సో ఓపెన్ దాదాపుగా four hundred plus or three ninety ప్లస్సే cut అయింది తప్ప ఇంకా తక్కువ ఏం కట్ కాలేదు గ్రూప్ టూ మాత్రం, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బీసీఏ బీసీఏ కేటగిరీలో ఎంత కట్ అయింది సార్ అంటే త్రీ ఫార్టీ ప్లస్సే కట్ అయింది సార్. త్రీ ఫార్టీ ప్లస్సే కట్ అయింది గ్రూ బీసీఏ గ్రూప్ టూకి సంబంధించినటువంటిది. నెక్స్ట్ బీసీబీ బీసీబీ చూడండి సార్, బీసీబీ బీసీడి దాదాపుగా ఒకటే ఈక్వల్గా ఉండబో ఉంటుందన్నమాట. ఎందుకంటే హై కాంపిటీషన్ ఉంటుంది బీసీబీ బీసీడి. బీసీబీతో పోల్చుకుంటే బీసీడి వాళ్ళకి ఎక్కువ కాంపిటీషన్. సో దాదాపుగా three seventy plus three eighty మధ్య బీసీడి వాళ్ళకు కట్ అయింది సార్ ఈ యొక్క group two cut off. B C B category కనుక చూసుకున్నట్లయితే త్రీ సిక్స్టీ నుంచి త్రీ ఎయిటీ మధ్య బీసీబీ కేటగిరీకి కట్ అయింది. అదేవిధంగా బీసీసీ కనుక చూసుకున్నట్లయితే త్రీ ఫిఫ్టీ ప్లస్ కట్ అయింది సార్. బీసీసీ కనుక చూసుకున్నట్లయితే త్రీ ఫిఫ్టీ ప్లస్సే కట్ అయింది కానీ తక్కువ ఏం కట్ అవ్వలేదు. బీసీఈ కేటగిరీ వాళ్ళకి చూసుకున్నట్లయితే త్రీ ఫార్టీ ప్లస్సే కట్ అయింది. త్రీ ఫార్టీ నుంచి త్రీ ఫిఫ్టీ మధ్య బీసీఈ కేటగిరీ వాళ్ళకి సంబంధించినటువంటి కట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పోస్టులు తక్కువ ఉన్నాయండి. సో ఇక్కడ మన బీసీడీ కేటగిరీ వాళ్ళకు బీసీబీ బీసీఈ కేటగిరీ వాళ్ళకు కూడా పోస్టులు తక్కువే ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇట్లా కట్ అవుతుంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే త్రీ ఫిఫ్టీ ప్లస్ కట్ అయింది. సో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఒక బెస్ట్ చాయిస్ అనుకోవచ్చు, ఎందుకంటే త్రీ ఫిఫ్టీ ప్లస్ మాత్రమే కట్ అయింది సార్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే. నెక్స్ట్ ఎస్టీ వాళ్ళకైతే త్రీ ఫార్టీ ప్లస్ కట్ అయింది sir S T candidates. And S C category కనుక చూసుకున్నట్లయితే త్రీ థర్టీ ప్లస్ కట్ అవ్వడం జరిగింది సార్. బీ మనకు ఎస్సీ కేటగిరీ ఎస్సీ కేటగిరీలో త్రీ థర్టీ అండ్ ఎస్టీ కేటగిరీలో త్రీ ఫార్టీ ప్లస్ కట్ అవ్వడం జరిగింది. మొత్తానికి అయితే తెలంగాణలో ఏడు వందల ఎనభై మూడు పోస్టులతో గ్రూప్ టూ ఏదైతే ఎగ్జామ్ ఉన్నదో అది నిర్వహించిన తర్వాత సో దాదాపుగా కేటగిరీల వైజ్గా చూసుకున్నట్లయితే సో ఈ విధంగా కట్ అయింది. ఇక మహిళా రిజర్వేషన్ కనుక చూసుకున్నట్లయితే మహిళా రిజర్వేషన్లో దాదాపుగా అటు ఇటు మైనస్ ఫైవ్ చేసుకోండి సార్. మైనస్ ఫైవ్ తక్కువ, మరీ అంత ఎక్కువ ఏముండదు, మైనస్ ఫైవ్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు త్రీ ఫార్టీ ఉన్న దగ్గర three thirty five, three thirty అట్లా మహిళకు కట్ అయింది అంతే. సో బీసీబీ వాళ్ళకైతే త్రీ సిక్స్టీ ఉన్నది కదా, three fifty three fifty five మధ్య మహిళలు కట్ అయింది. అండ్ బీసీసీ కనుక చూసుకున్నది three forty five, three forty అట్లా మైనస్ ఫైవ్ తీసుకోండి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా three forty five and S T కేటగిరీలో త్రీ థర్టీ వాళ్ళకు కూడా వచ్చినాయి. ఎస్సీ కేటగిరీలో త్రీ ట్వంటీ ప్లస్ వచ్చినా కూడా త్రీ టెన్ కూడా వచ్చిన వాళ్ళకు కూడా వచ్చినాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో త్రీ హండ్రెడ్ వచ్చిన వాళ్ళకు కూడా ఉన్నాయండి. త్రీ హండ్రెడ్ ప్లస్ వచ్చిన వాళ్ళకు కూడా జాబ్లు వచ్చినాయి. సో గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఈ వాళ్ళ కేటగిరీలో సరిపోయినంత మార్క్స్ వాళ్ళు లేరనుకోండి, సో బాటమ్స్ కూడా తీసుకుంటారు కాబట్టి త్రీ హండ్రెడ్ ప్లస్ వచ్చిన కూడా ఉన్నారు. సో ఇది మాత్రమే ఖచ్చితంగా ఖచ్చితంగా ఇట్లా అనేది కాదు, ఎస్టిమేట్ అండి, ఇది కేవలం ఎస్టిమేట్ మాత్రమే. తర్వాత tgpsc అఫీషియల్గా ఇస్తుందన్నమాట. త్రీ హండ్రెడ్ ప్లస్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమందికి టూ నైంటీలు వచ్చిన వాళ్ళు కూడా జాబ్ వచ్చే అవకాశం కూడా ఉన్నది, వచ్చింది కూడా. సో ఈ తరుణంలో మీరు నెక్స్ట్ గ్రూప్ టూకి ఏ విధంగా ప్రిపేర్ అయితే అచీవ్ చేసుకోవాలి, ఏ విధంగా సక్సెస్ అవ్వాలి అంటే కనీసం మీరు త్రీ ఎయిటీ నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్య వచ్చేటట్టు చూసుకోవాలి. త్రీ ఎయిటీ నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్య వచ్చినట్లయితే రాబోయే గ్రూప్ టూలో కూడా సక్సెస్ అవుతారండి. గుర్తుపెట్టుకోండి, మీ టార్గెట్ కూడా ఫోర్ హండ్రెడ్ ఉండాలి ఖచ్చితంగా. ఫోర్ హండ్రెడ్ వస్తేనే ఇక్కడ గ్రూప్ టూ ఆఫీసర్ అవుతారనమాట. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.